జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న సండే రోజు మా ఇంటికి మళ్ళీ ఒక 10 నుంచి 12 అడుగులు పొడవు పాము వచ్చిందండి. ఇవాళ ఒక మంచి డిష్ అండి, చాలా చాలా బాగుంటుంది. మీ ఎవరైనా ట్రై చేస్తే ఓకే, చేయకపోతే మటుకు తప్పకుండా ఇప్పుడు నేను చూపించే డిష్ ట్రై చేయండి. ఇదిగో పనసకాయలు కనబడుతున్నాయి కదా, ఇది మా ఆపోజిట్ వాళ్ళ ల్యాండ్లో వేసిన పనస చెట్టు అనమాట. ఈసారి కొంచెం ఎక్కువే వచ్చాయి, ఎప్పుడు 1-2 వస్తాయి. ఈ మధ్య కాపు మొదలెట్టింది ఒక 3 ఏళ్ళ నుంచి. సో ఈసారి కాస్త ఎక్కువ కాయలే ఉన్నాయి. బట్ నేను వండింది ఈ చెట్టు కాయ కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, ఆవిడ పంపించారు, ఈ కాలనీయే. సో కొంచెం మీడియం సైజ్ కాయే పంపించారండి. చూసి ఇగో నిన్న సాయంత్రం ఇదంతా అయిందనమాట దీని పని. ఇగో 2 ముక్కల కింద కట్ చేసుకుని మధ్యలోకి కత్తికి నూనె రాసి కొంచెం కట్ చేయాలి. కత్తికి రాయాలి, ఇక్కడ మన చేతులకు కూడా రాసుకోవాలన్నమాట అండి, లేకపోతే అలా జిగురులాగా అంటుకుపోతుంది. ఇగో 2 ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని బట్టి తెలుస్తుంది కదా మీడియం సైజ్ కాయ. అవన్నీ కట్ చేసేటప్పటికి ఇగో ఇన్ని పీసెస్ వచ్చాయి. ఇవన్నీ అయితే వండేయలేదు నేను, ఇందులో 1/4 కూడా కాదు, ఇంకా తక్కువే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ కూరకి గ్రేవీ ఎక్కువ కావాలి, అందువల్ల ముక్కలు అంత అక్కర్లేదు. ఇగో చూడండి అవన్నమాట పీసెస్. నేను ఒకటే క్లిప్పింగ్ మిస్ అయ్యాను. ఈ ముక్కల్ని ముందు జస్ట్ మునిగేటట్టుగా కుక్కర్లో పెట్టి నీళ్లు పోసి 2 విజిల్స్ రానిచ్చాను. తర్వాత నూనెలో ఫ్రై చేశానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, పొద్దున్నే వంట హడావుడిలో వంట అయిపోవాలని కంగారులో వీడియో తీయడం మిస్ అయింది. తర్వాత ఒక 4 కొంచెం పెద్ద ఉల్లిపాయలు ఇలా లెంత్ వైజ్ కట్ చేసుకుని అవిని ఈ గరం మసాలా ఉంటాయి కదా అవి కూడా వేసి వేయించాను. బిర్యానీ ఆకు, లవంగాలు, పెద్ద ఇలాచీ, చిన్న ఇలాచీ, ఇంకా సిన్నమన్ దాల్చిన చెక్క అవి వేసి వేయించి అందులో ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఇందాక చూపించాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో ఒక 2-3 కొబ్బరి ముక్కలు కూడా వేసాను, చిన్న ముక్కలు. అవన్నీ ఫ్రై అయిన తర్వాత 2 టొమాటోస్ వేసాను అనమాట కట్ చేసి. కారం మంచి రెడ్ కారం, అందుకే కూర మంచి కలర్ వచ్చింది. అది కాక నేను ఒక స్పూను కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా వేసాను కలర్ కోసం. గ్రేవీలో నీళ్లు పోయడం కోసం నేను కొంచెం నీళ్లు కాచి పోసానండి. ఆ మామూలుగా నీళ్లు రూమ్ టెంపరేచర్ వాటర్ పోస్తే ఇదంతా మళ్ళీ చల్లగా అయిపోతుంది కదా కూర, కొంచెం టేస్ట్గా తేడా వస్తుంది అనమాట. కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటేనే బాగా వస్తుంది. కూర చల్లబడి మళ్ళీ వేడెక్కి ఆ ఇదిలో ప్రాసెస్ ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అందుకని నేను గ్రేవీలో వాటర్ కావాలంటే సాధారణంగా కొంచెం వేడి చేసే పోస్తాను. మీకు కొంచెం కొన్ని పోసినట్టు చూపించాను కదా, మరి ఇంకొన్ని కూడా మళ్ళీ పోసాను అనమాట. అవి కూడా వేడి చేసే పోసాను. గ్రేవీలో ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా వేసాను. వేసిన తర్వాత ఈ ఫ్రై చేసిన అవన్నీ మంచిగా దగ్గరికి వచ్చిన తర్వాత గ్రేవీ బాగా ఈ వేయించి పెట్టుకున్న పనసకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. బాయిల్ చేయాలి, తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేయాలండి. డీప్ ఫ్రై అంటే 15 నిమిషాలు అక్కర్లేదు, ఒక 3 to 4 minutes, అంటే మనం తీసుకునే ముక్కలు బట్టి కూడా క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువసేపే చేసుకోవాల్సి వస్తుంది కదా, అన్నీ వేగాలి. ఎందుకంటే ముక్కలు మనం బాయిల్ చేసినప్పుడు కొంచెం మెత్తపడినా చేసినా ఈ నూనెలో వేయించేటప్పటికి మళ్ళీ కొంచెం ఫర్మ్గా వస్తాయి మనం తినే. లేకపోతే ఏమవుతుందంటే కూర అంతా అయ్యేటప్పటికి, ఇదిగో ఇది గరం మసాలా, కూర అంతా అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఆ ఉల్లిపాయ టొమాటోలో ఇవి కూడా కలిసిపోతాయి అనమాట. అసలు పీసెస్ లాగా మన కంటికి కనబడవు. అందుకని ఇందులో ఏ స్టెప్ కూడా స్కిప్ చేయొద్దు. నేను ఇప్పుడు తిన్నాక చెప్తున్నా అండి, ఆసమ్ టేస్ట్ ఉంది, ఒక రేంజ్లో ఉంది టేస్ట్ అయితే. ఇది ఉంటే మా ఇంట్లో ఇంకేం వేరే ఐటమ్స్ అక్కర్లేదన్నమాట. ఇది అన్నం, పెరుగన్నం అంతే తింటాము. కావాలంటే అప్పడాలు అవి ఏమైనా వేయించుకోవచ్చు, అది వేరే విషయం. సో ఇదనమాట ఈరోజు మా వీడియో. మీ అందరూ ట్రై చేసి తప్పకుండా నాకు చెప్పండి కూర ఎలా వచ్చిందో. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.